నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. గతంలో ఎన్నడూ లేని రీతిగా ఈ ఏడాది కాకినాడ జిల్లా కేంద్రంలో హిందువులు ముస్లింలు మత సామరస్యతను ప్రకటించి ఆదర్శంగా నిలిచారు. మిలాదున్ నబీ సందర్భంగా ముస్లింలు చేపట్టిన పవిత్ర ప్రార్థనా యాత్రకు వినాయక సాగర్ వద్ద సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు సారథ్యంలో గణేష్ ఉత్సవ సమితి బృందం సాదరంగా స్వాగతం పలికింది. రాత్రి వేళలో మెయిన్ రోడ్లోని పెద్ద మసీదు మీదుగా వెళ్తున్న గణేష్ నిమజ్జనం ఊరేగింపు నిర్వాహకులకు, ముస్లిం ప్రముఖులకు జామియా మసీద్ అధ్యక్షులు ఇజాజుద్దీన్ ఆధ్వర్యంలో 1000 మందికి స్వీట్స్, అల్పాహారం, త్రాగునీరు అందించి సాగనంపారు. కార్యక్రమానికి నగర డిఎస్పీ రఘువీర్ విష్ణు, నగర గణేష్ ఉత్సవ సమితి జిల్లా కన్వీనర్ ఎన్మిరెడ్డి మాలకొండయ్య, భోగపతిపురం రమణరాజు ఆహ్వానితులుగా పాల్గొన్నారు. సందర్భంగా ముస్లిం సాంప్రదాయంగా భుజంపై మాల్ కప్పినారు. ఇక ఈ రెండు కార్యక్రమాలు పరస్పరం జాతీయ సమగ్రత చాటేలా ఉండడం పట్ల ప్రజల్లో హర్షం వ్యక్తమైంది. జాతీయ పండుగల హిందూ ముస్లిం క్రైస్తవ ఉత్సవాల్లో మత సామరస్యత ఉండాలని విష్ణు పిలుపునిచ్చారు. ఇజాజుద్దీన్ మాట్లాడుతూ మిలాద్ నబీ దర్బార్లో రెండు సోదరులు ముందడుగు వేసి స్వాగతిస్తూ అభిమానం ముస్లిం కుటుంబాల్లో హర్షం రేకెత్తించాయి. మాలకొండయ్య మాట్లాడుతూ హిందుత్వం దేశ సమైక్యతతోనే సాధ్యం కాగలదన్నారు. రమణరాజు మాట్లాడుతూ నగరంలో హిందూ ముస్లిం క్రైస్తవ బౌద్ధ సమైక్య ఏర్పడాలని ఆకాంక్షించారు. హైకోర్టు ప్రముఖ న్యాయవాది జవహర్ అలీ, రాష్ట్ర వక్ఫ్ బోర్డు మాజీ డైరెక్టర్ అబ్దుల్ రుష్బదీన్, దిలీప్ కుమార్, సధానాది సంఘాని సత్యం పాల్గొన్నారు.
మన మతం ఏదైనా, మన కులం ఏదైనా మన ఇంటి వరకే పరిమితమై ఉండాలి. సమాజంలోకి అడుగుపెట్టిన తర్వాత మానవత్వం అనేటువంటి దృక్పథంతో ఈ యొక్క దేశ సమగ్రత కోసం మనం అందరూ కూడా పాటుపడాలి. ఈ కాకినాడ జిల్లా కేంద్రంలో జాతీయ సమైక్యత కోసం ప్రభుత్వ జిల్లా యంత్రాంగం చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయమైనటువంటిది. ఈ రోజున మిలాదున్ నబీ అనేటువంటిది ముస్లింలు పవిత్రంగా చేసేటువంటి గొప్ప పండుగ. అదేవిధంగా గణపతి నవరాత్రులు పూర్తి చేసుకుని గణేశ నిమజ్జనం చేసుకునేటువంటి కార్యక్రమం హిందువులు చేసుకునేటువంటి ఆరాధ్య దైవం. ఈ రెండు పండుగల రోజుల్లోనూ కూడా ఈ ఉదయం ముస్లింలు హిందువులు కలిసి మరి పరస్పరంగా శుభాకాంక్షలు చేసుకున్నటువంటి ఆనందాన్ని మరలా ఈ రోజు ఈ సాయంత్రం వేళ మరి గణనాథులు వచ్చేటువంటి ప్రదేశంలో పెద్ద మసీదు వద్ద పెద్దలందరూ కూడా హాజరయ్యి మరి వారిని స్వాగతిస్తున్నటువంటి ఈ వాతావరణం ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో మరి మరింతగా జాతీయ సమైక్యత కోసం మనం అందరం కూడా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను చేసేటువంటి సూచన ఏంటంటే, మన కాకినాడలో హిందూ ముస్లిం క్రైస్తవ సమాఖ్య అనేటువంటిది జాతీయ సమగ్రత కోసం ఏర్పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఆ విధంగా ముందడుగు వేయాలని చెప్పి కోరుకుంటున్నాను.